యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం. ఇది అపోస్తలుడైన పౌలు ఆయన లేఖనాల్లో రాసిన చివరి పత్రికగా మనము చూడొచ్చు. ఈ పత్రికలో ఆయన తిమోతిని మరలా ప్రోత్సహిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ప్రాముఖ్యంగా తన వ్యక్తిగత అక్కర్లు తిమోతితో పంచుకుంటా ఉంటున్నాడు. ఒకటి భౌతికమైన అక్కర పంచుకుంటున్నాడు, రెండోది మానసిక అక్కర పంచుకుంటా ఉంటున్నాడు, మూడోది ఆయన ఆయనకి తోడు సహవాసం యొక్క అక్కర కూడా పంచుకుంటా ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన చెప్తా ఉంటున్న మాట, ఇదిగో దేవుని ఏట క్రీస్తు యేసు ఏట, అంటే మృతులను ఆ తర్వాత సజీవులను తీర్పులోనికి తీసుకొని వచ్చే యేసు ప్రభు ఏట నేను నీకు ఆజ్ఞాపించేదేమనగా, లేక బ్రతిమాలదేమనగా, లేక ప్రోత్సహించేదేమనగా అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఆ పత్రిక అంతా రాసిన తర్వాత ఇంకా తిమోతికి ఆయన రాస్తా ఉంటున్న చివరి పత్రిక, లేక ఆ పౌలు జీవితంలో బహుశా ఆయన రాస్తున్న చివరి పత్రిక కావచ్చు, లేఖనాల్లో ఇది ఖచ్చితంగా చివరి పత్రిక. ఈ చివరి పత్రికలో రాస్తూ ఆయన అంటున్నాడు, తిమోతి ఈ విషయం మాత్రము చాలా గట్టిగా నువ్వు చేపట్టుకో. ఏంటి అని అంటే నువ్వు వాక్యాన్ని బోధించు, preach the message, preach a message. ఒక వర్తమానం చెప్పు కాదు, ఆ వర్తమానం చెప్పు. ఆ వర్తమానం అంటే ఏ వర్తమానం? సువార్త వర్తమానము. యేసు క్రీస్తు ప్రభువారు లేఖనానుసారంగా వచ్చాడు. యేసు క్రీస్తు ప్రభువారు ప్రవచనాలన్నీ నెరవేర్చాడు. ఆయన పుట్టుక, ఆయన మరణము, ఆయన జీవితము, ఆయన మరణము, భూస్థాపన, పునరుద్ధానము, తిరిగి రాకడ. ఇది యేసు ప్రభువారి కేంద్రీకృతమైన ఈ సువార్తని ప్రకటించమని చెప్తా ఉంటున్నాడు. ఈ సువార్త వ్యక్తిగతంగా మనకి అవసరం, సంఘములో అవసరం, సంఘం బయట వారికి అవసరం. మనకెందుకు అవసరము అని అంటే మన జీవితాన్ని సరి చేసుకోవడానికి ఎంతైనా అవసరం. సంఘములో నిరీక్షణ ఇవ్వడానికి ఈ సువార్త ఎంతైనా అవసరం. మార్గమును సరళం చేయడానికి లేక నడతను సరిచేయడానికి సువార్త ఎంతైనా అవసరం. బయట వారికి ఈ సువార్త వారు ప్రభుని తెలుసుకోవడానికి, వారి పాప క్షమాపణ కొరకు, నిత్య జీవం కొరకు ఈ సువార్త ఎంతైనా అవసరం. కనుక ఈ సువార్తని ప్రకటిస్తా ఉండు. ఈ ఒక్క పనే చేయి, ఇంకా నువ్వు పది పనులు ఏం చేయనవసరం లేదు. ఈ సువార్తని ప్రకటిస్తానే ఉండు అని చెప్తా ఉంటున్నాడు. అని అనుకూలమైనను అనానుకూలమైనను, పరిస్థితులు బాగున్నా బాగలేకపోయినా, ప్రజలు విన్నా వినకపోయినా, ఎవరు ఎట్లున్నా కానీ నువ్వు మాత్రం సువార్త ప్రకటిస్తానే ఉండు అని పౌలు తిమోతికి చెప్తా ఉంటున్నాడు. కనుక ఈ చివరి దినాల్లో కూడా ఇదే మన పరిచర్య. సువార్త కడి కడాఖండితంగా ప్రకటించడమే మన పని. నిత్యము సువార్త ప్రకటించడమే. ఈ పని మీద ఉండడం చాలా అవసరము. ఈ పనితో పాటు ఆయన విశ్వాసులకి గర్దిచ్చు, ప్రోత్సహించు, ఆ తర్వాత బుద్ధి చెప్పు, ఇదంతా ఓర్పుతో సహనముతో వారికి చెప్పు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఆ అపోస్తలుడైన పౌలు తిమోతితో మాట్లాడుతూ చెప్తా ఉంటున్న మాట, ఇదేదో ఒక బాధ్యతలాగా నువ్వు చేయి కడుక్కోవడానికి చేసే పని కాదు, కానీ ప్రేమతో చేసే పని, ఓపికతో చేసే పని అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన రానై ఉంటున్న భయంకరమైన దినముల గురించి మాట్లాడుతూ అంటున్నాడు, త్వరలో ఒక దినం వస్తా ఉంది, స్వస్థ బోధని ప్రజలు స్వీకరించరు, దానికి బదులు వారి తుచ్చమైన ఆశలు, వారి సొంత కోరికలని అనుసరించి చెప్పేవారిని వాళ్ళు వాళ్ళ చుట్టూ పోగేసుకుంటారు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఒక ఆయన ఇలా అన్నాడు, false teachers are the judgement of God upon people who don't want God. దేవుడు వద్దు అనుకునే జనం మీద దేవుని ఉగ్రతే అబద్ధ ప్రవక్తలు. కనుక ఈ అబద్ధ ప్రవక్తలు వీళ్ళని మోసం చేయట్లేదు, కానీ వీళ్ళు మోసపోవడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి అబద్ధ ప్రవక్తలని వీళ్ళు కోరుకుంటా ఉంటున్నారు. ఈ అబద్ధ ప్రవక్తల్ని వీళ్ళు చుట్టూ కోరుకొని వీళ్ళు వాళ్ళ సొంత అభిలాషల కంటే కొత్త కొత్త విషయాలు వినాలి, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి. జీవితపు మార్పు కంటే, జీవితపు యథార్థత కంటే వీళ్ళు కేవలం మానసికంగా కొంచెం మతపరంగా కొనసాగించుకునే ఆ కన్నీరు తుడుచుకునే ఆ మనసాక్షి నేరారోపణని తుడుచుకునే ఈ మతములో దిగిపోయే కార్యక్రమాలు అధికంగా అయిపోతాయి అని చెప్తా ఉంటున్నాడు. కానీ ఓ తిమోతి, మూడు విషయాలు ఆయన ఖచ్చితంగా తిమోతికి చెప్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది, నువ్వు మాత్రము ఈ ఆశా నిగ్రహం కలిగి ఉండు తిమోతి. ఎందుకు ఆశా నిగ్రహము అని అంటే, ఎప్పుడైతే స్వస్థ బోధని మనం పోగొట్టుకోవడానికి ఇష్టపడతామో, లేక స్వస్థ బోధకి మనము గనక స్వస్తి చెప్పి, లేక మనము దాన్ని గనక వ్యాపారంగా మార్చేస్తే డబ్బులు, ఆ తర్వాత విస్తారంగా పేరు, విస్తారంగా సుఖము, అబద్ధ బోధకులు చాలా సులువుగా వీటిలన్నిటినీ సంపాదించుకోగలరు. కానీ ఆయన తిమోతికి చెప్తా ఉంటున్నమాట, తిమోతి నువ్వు మాత్రము వీళ్ళని చూసి ఏమాత్రం అసూయ పడబాకు, వీళ్ళని చూసి ఏ మాత్రము నువ్వు ఇలాంటి లబ్ధి వెనకాల పరిగెత్తబాకు, నువ్వు తృప్తిగా నువ్వు ప్రభునికి ఏమిస్తాడో దాంతో సర్దుకొని వెళ్ళు. ఈ లోకంలో మనకి స్వస్థ బోధని గనక చెప్పేవారమైతే మనకు పెద్దగా ఈ లోకంలో దొరకదు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా తిమోతితో చెప్తున్న రెండో మాట ఏంటంటే, కష్టపడు తిమోతి అని అంటున్నాడు. ఎందుకంటే అంత సులువైంది కాదు. ఎప్పుడైతే సద్భక్తితో బ్రతకను ఉద్దేశిస్తామో, నిజమైన బోధకుడు, నిజమైన వ్యక్తి అని అంటే చెప్పేది బాగుండాలి, బతికేది బాగుండాలి. కాబట్టి ఈ రెండు బాగుంటే ఖచ్చితంగా లోకం మనతో పోరాడుతుంది, అబద్ధ సంఘం మనతో పోరాడుతుంది, లోకస్తులు మనతో పోరాడతారు, సైతాన్ మనతో పోరాడతాడు. కనుక ఖచ్చితంగా పోరాటాలు వస్తాయి. కానీ ఆయన అంటున్నాడు, కష్టపడు, చాలా కష్టపడి పరిచర్య చేయి అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ తాకుండా ఆయన మూడోదిగా చెప్తా ఉంటున్న మాట, దేవుడు నీకు ఇచ్చిన పిలుపుని పూర్తిగా ముగించు, ఫుల్ఫిల్ the ministry. అంటే నువ్వెవరినో సంతోష పెట్టాల్సిన అవసరం లే, ఏదో ఫలాలు రానవసరం లే, నిన్ను పిలిచిన దేవుడికి నువ్వు నచ్చితే చాలు, ఆయన ఒక్కడికి నచ్చేటట్టు బ్రతుకు తిమోతి అని చెప్తా ఉంటున్నాడు. ఈ మూడు కీలకమైన విషయాలు చాలా అవసరం. మనము ఇంతైతే నా నా నాకు దేవుడు ఎంత ఇస్తే అంత చాలు అని తృప్తి పడ్డం నేర్చుకోవాలి, కష్టపడ్డం నేర్చుకోవాలి, ఆయనకి నచ్చేటట్టు బ్రతకడం నేర్చుకోవాలి. ఇక్కడ నుంచి చాలా ప్రఖ్యాతిగాంచిన చివరి మాటలు పౌలు చెప్తా ఉంటున్నాడు ఆరో వచనంలో, నేను పానార్పణంగా పోయబడతా ఉంటున్నాను అని చెప్తా ఉన్నాను. మంచి పోరాటం పోరాడాను, నమ్మకంగా పరిగెత్తాను, విశ్వాసాన్ని కాపాడుకుంటా వచ్చాను. ఇవన్నీ ఆ పదజాలంలో ఆయన వాడడానికి గల కారణం ఏంటంటే, పైన ఆయన చెప్పిన మాట, ఆయన కూడా ఈ వర్తమానాన్ని పట్టుకున్నాడు. ఇంద్రియ నిగ్రహం కలిగి ఎంత కావాలో అంతే, ఆ దేవుడు ఎంత ఇస్తే అంతే, దాంతో సర్దుకోవడం నేర్చుకుంటా వచ్చాడు. అంతేకాకుండా ఆయన తన తనని పిలిచిన దేవునికి నచ్చేందుకు బ్రతుకుతా వచ్చాడు. అందుకే చివరిలో అంటున్నాడు, నా కొరకు ఒక అద్భుతమైన బహుమానం ఉంది, నాకొక్కడికే కాదు ప్రభు కొరకు నమ్మకంగా పరిగెత్తిన ప్రతి ఒక్కరికి బహుమానం ఉంది అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, నీకు ఎంత త్వరగా అయితే అంత త్వరగా నా దగ్గరకు వచ్చేసేయి. ఎందుకంటే కొంతమంది ఏమో లోకాన్ని ప్రేమించి ధీమా లాంటి వాళ్ళు వెళ్ళిపోతా వచ్చారు. కొంతమంది పరిచర్యని ప్రేమించి దేవుడు వాళ్ళకి ఇచ్చిన భారం చొప్పున తీతు, క్రేటెన్స్ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతా వచ్చారు. కొంతమంది టిచిటస్ లాంటి వాళ్ళని నేనే పంపించేస్తా వచ్చాను. కనుక నా దగ్గర ఇప్పుడు ఎవరు లేరు, లూకా మాత్రమే నా దగ్గర ఉన్నాడు. తిమోతి త్వరగా నా దగ్గరికి రా, మార్కును కూడా వెంట పెట్టుకుని రా. ఇది చాలా కీలకమైన మాట, మార్కుని వెంట పెట్టుకొని రమ్మండం. ఎందుకంటే ఈ మార్కును బట్టే ఇట్లా ఇట్లాంటి వాడు నాకు పరిచర్యలో ఉపయోగం కాదు, ఇలాంటి వాడిని తీసుకెళ్ళడం మంచిది కాదు అని చెప్పి ఏ పౌలైతే చెప్తా వచ్చాడో, భయంకరమైన అపాయంలో ఉంటున్నప్పుడు అంటున్నాడు, ఆ మార్కును తీసుకుని, ఎందుకంటే మార్కు నాకు చాలా ఉపయోగకరము అని అంటున్నాడు. మార్కు పౌలుకు ఉపయోగకరమయ్యాడు, మార్కు బర్నబాకు ఉపయోగకరమయ్యాడు, మార్కు పేతురుకు కూడా ఉపయోగకరమయ్యాడు. కనుక రాజ్యంలో కొందరు వేరువేరు మనస్థితులు, వేరువేరు వ్యక్తిత్వాలు కలిగి ఉన్నప్పటికీ అందరికీ రాజ్యంలో ప్రభుతో సరిగ్గా ఉంటే ఏదో ఒక పని నీకు ఖచ్చితంగా ఉంటుంది. కనుక మార్కుని తీసుకొని రమ్మంటా ఉంటున్నాడు. అక్కడ ఉంటున్న పరిస్థితులను బట్టి త్వరగా రమ్మని చెప్తున్నాడు. ఎందుకంటే తిమోతి ఉండేమో ఎఫెసులో, పౌలుంది రోమాలో. ఇక్కడ నుంచి అక్కడికి వెయ్యి మైళ్ళు. అది సులువైన మార్గం కాదు, లేక త్వరగా వెళ్ళగలిగిన ప్రయాణం కూడా కాదు. కనుక పౌలు అంటున్నాడు, ఒక్కసారి చలికాలం కనుక మొదలవుతే ఇక ఓడలు ప్రయాణం చేయవు, త్వరగా బయలుదేరి వచ్చేసి అక్కడ ఆ పరిస్థితిని వదిలేసి వచ్చేసి అని చెప్తా ఉంటున్నాడు. వచ్చేటప్పుడు నా యొక్క ఆ పై వస్త్రాన్ని తీసుకొని రా, క్లోక్ని తీసుకొని రా అని చెప్తున్నాడు. ఎందుకంటే రానే ఉంటున్న ఆ చలికాలం కొరకు నేను తట్టుకోవడానికి త్వరగా తీసుకొని రా అని అంటున్నాడు. ఎందుకంటే అక్కడ ఉంటున్న కోర్టు విషయాలు ఆలస్యం అవుతాయన్న నమ్మకంతో ఈ మాట ఆయన తిమోతికి చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఈ చుట్టలు, ఆ తర్వాత ఈ యొక్క పత్రికలు తీసుకొని రమ్మంటున్నాడు. అంటే ఇవి ఏంటి అనేది ఎవరికి తెలియదు. కొంతమంది అంటారు ఇవి ఆ పాత నిబంధన భాగాలు, కొంతమంది అంటారు పౌలు రాసుకోవడానికి ఖాళీవి తీసుకొని రమ్మంటున్నాడేమో, కొంతమంది అంటారు ఇది తన యొక్క బర్త్ సర్టిఫికెట్ లాంటి సర్టిఫికెట్స్ కావచ్చు, మెటుకు మనకు తెలియదు. అయితే ఆయన పరిస్థితి చాలా గంభీరంగా ఉంటా వచ్చింది అని మనకు అర్థమవుతా ఉంది. అంతేకాకుండా అలెగ్జాండర్ గురించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అలెగ్జాండర్ అబద్ధ బోధకుల్లో ఒకడు. ఈయన చాలా కీడు చేశాడు పౌలుకి. కనుక తిమోతితో తిమోతికి ఆ వ్యక్తితో చాలా జాగ్రత్త అని చెప్తా ఉంటున్నాడు. ఆరంభంలో నాతో ఎవ్వరు నిలబడకపోయినప్పటికీ ప్రభు నాతో నిలబడ్డాడు. చివరి దినం వరకు ఆయన నన్ను నడిపిస్తాడు. సింహాల నోళ్ళ నుంచి ప్రభు నన్ను తప్పిస్తా వచ్చాడు. ఇక్కడ తన జీవిత ఉద్దేశాన్ని చెప్తూ వీటిలన్నిటి ద్వారా దేవునికి యుగ యుగముల వరకు మహిమ కలుగును గాక అని చెప్తా ఉంటున్నాడు. దేవుడు చివరి దినాన్న నన్ను తన ఏటికి తీసుకొని వస్తాడు, తన రాజ్యంలో నన్ను ప్రవేశపెడతాడు. ఇంతే చాలు. ఈ శరీరానికి ఏమైపోతే, ఈ లోకంతో ఏమైపోతే, నా ఆర్థిక విషయాలు, నా ఆరోగ్య విషయాలు ఏమైపోతే ఏముంది, చివరికి ప్రభు రాజ్యంలో నేను చేర్చుకు చేరుకుంటాను. కనుక ఆ నిరీక్షణతో నేను పరిగెత్తాను, ప్రభు ఖచ్చితంగా చేస్తాడు అని చెప్తూ చివరిలో ఆయన అంటున్నాడు, ప్రిసిల్లా, అకులా, ఒనేసిఫరస్, ఆ తర్వాత ఇరాస్టస్, ఇటు వాళ్ళందరికీ నా శుభములు తెలుపు. ఇరాస్టస్ని కొరింథులో వదిలిపెట్టాను, త్రోఫిము ఆరోగ్యం బాగాలేక మిలేతులో వదిలిపెట్టేస్తా వచ్చారు. అందరూ దూరం అయిపోతా వచ్చారు. ఈ చివరి వేళల్లో పౌలు ప్రభుని చూసి ధైర్యంతో పరిగెడతా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, త్వరగా త్వరగా చలికాలం రాకముందే నా నాకు ఆ బట్ట తీసుకొని త్వరగా వచ్చేసే అని చెప్తూ దేవునికే మహిమ కలుగును గాక అని అంటూ ఆయన ప్రభు నీకు తోడై ఉండును గాక, ఆయన కృప నీకు తోడుగా ఉండును గాక అని అపోస్తలుడైన పౌలు తన అద్భుతమైన పరిచర్య ముగిస్తూ ఆయన రాసిన చివరి మాటలతో తిమోతిని సిద్ధపరిచి ఆయన ప్రాణం పెట్టేస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నా మా జీవితాల్లో నువ్వు పిలిచిన పిలుపులో నమ్మకంగా ఉన్నాను. ఏం దొరికినా దొరకకపోయినా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, అనుకూలంగా ఉన్నా అనానుకూలంగా ఉన్నా, ఓపికతో నీకు నచ్చేందుకు పరిగెత్తే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.